నమస్తే అండి, నేను మీ ధీరజ్, HSW embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లో మదీనాగూడలో రజిత బోటిక్ ఎంబ్రాయిడరీ వర్క్స్ దగ్గర ఉన్నాను. రజిత గారు మన HSW machine తీసుకొని 1 ఇయర్ అవుతుంది. సో ఈ 1 ఇయర్లో మన HSW embroidery మిషన్తో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో రజిత గారి మాటల్లో చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామా? Please follow me. నమస్తే అండి రజిత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే ధీరజ్ గారు, బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానండి, thank you. ఈవిడేనండి రజిత గారు, మన HSW customer. 1 year నుంచి వాడుతున్నారు కదా HSW machine.
అవును
ఇప్పుడు మార్కెట్లో రోజుకు కొత్త brand వస్తుంది. సో ఇన్ని బ్రాండ్స్లో మీరు HSW embroidery machine తీసుకోవాలని ఒక మంచి ఆలోచన మీకు ఎలా వచ్చింది?
సార్, యూట్యూబ్ చూస్తూ ఉన్నాను అనమాట. దీని గురించి ఫీడ్బ్యాక్ బాగుండింది, కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్, దాన్ని బట్టి నేను తీసుకుందామని తీసేసుకున్నాను.
ఈ మిషన్ వాడకముందు మీరు వేరే మిషన్స్ ఏమైనా వాడారా?
1 year 1 month వాడాను సార్.
ఓకే, మరి ఆ మిషన్కి మన HSW embroidery మిషన్కి మీరు గమనించిన తేడాలేంటి?
HSW అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది సార్ వర్క్. ఆ మిషన్ అయితే కొంచెం లేట్గా అవుతుంది సార్. ఇది డేకి 2 వేయచ్చు సార్ వర్క్స్, అదేమో 1 day 1.5 day పడుతుంది సార్ ఒక వర్క్ వేయడానికి.
ఓకే సరే, ఇంతకీ మీరు ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్ అయిపోయింది సార్.
అవునా, ఓకే. ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది కడప సార్.
కడప మీది? బాబాయ్ కడప అంట, జాగ్రత్తగా ఉండాలి. సరే, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి రజిత గారు. మీ వారు ఏం చేస్తుంటారు?
మాది బిజినెస్ సార్, కిరాణా షాప్.
ఓకే,
ఇద్దరు అబ్బాయిలు సార్.
మీకు కంపెనీ సర్వీస్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు రిసీవ్ అవ్వడము, ఒకవేళ అప్పుడు చూసుకోకపోయినా తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తారు సార్. ఏదైనా చిన్నది విషయం ఉంటే వీడియో కాల్ చేస్తే వాళ్ళు చెప్పేస్తున్నారు.
ఇప్పుడు మీకు లోకల్ టెక్నీషియన్ ఎప్పుడన్నా అందుబాటులో లేరు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
సూరత్ నుంచి హెడ్ ఆఫీస్ నెంబర్ ఉంది.
తెలుసా మీకు?
తెలుసు.
ఎలా తెలుసు?
అంటే యూట్యూబ్ మీ ఛానల్ చూస్తూ ఉంటా సార్, దాంట్లో మీరు చెప్తున్నారు కదా సార్ ప్రతిదీ.
సూపర్ అండి. ఓకే, నేను చెప్పింది విని నోట్ చేసుకున్నారా నెంబరు? ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నోట్ చేసుకోండి. 7240040023 నోట్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ లోకల్ టెక్నీషియన్ అవైలబుల్గా లేనప్పుడు ఈ హెడ్ ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే మీ ప్రాబ్లం 24 అవర్స్ సాల్వ్ చేస్తారు. రజిత గారు,
చెప్పండి
మీకు నెలసరి ఆదాయం ఎంత వస్తుంది HSW machine మీద?
sir. Daily 1000 to 1500.
Daily 1000 to 1500.
1500.
Okay, బాగానే సంపాదిస్తున్నారు మీరు.
అవును.
చెప్పండి, నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని కాదు, మీరు ధైర్యంగా చెప్పచ్చు.
లేదు సార్, అంతే, డైలీ 1000 to 1500.
అవునా, ఓకే. ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు మీకు?
మా కస్టమర్లు వస్తూనే ఉంటారు సార్. ఇద్దరు బొటిక్ వాళ్ళు ఇస్తారు సార్ ఎక్కువ, బయట వాళ్ళు వస్తూనే ఉంటారు, వచ్చిన వాళ్ళు మళ్ళీ తెస్తూనే ఉన్నారు సార్.
ఓకే okay okay
ఒకసారి వేయించుకున్న తర్వాత మళ్ళీ రిపీట్.
okay, super. అంటే మినిమం నెలకు మీరు దగ్గర దగ్గర ఒక 50,000 సంపాదిస్తున్నారు అయితే.
ఒక్కొక్క మంత్ ఉండదు సార్ అలా, ఒక్కొక్క మంత్ 30,000 మినిమం.
అదేలేండి, business అంటే అంతే కదా.
30 to 35, 40.
మీరు ఈ అద్భుతమైన HSW embroidery machine కొనటానికి డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
మా హస్బెండ్ ఇచ్చారు సార్.
అవునా?
అవును సార్.
ఎంత ఇచ్చారు?
దీనికి 4,20,000 అయింది సార్ అప్పుడు నేను తీసుకున్నప్పుడు.
ఓకే ఓకే. సో మొత్తం మీ హస్బెండ్ ఇచ్చేసారా?
ఆయన కట్టేసి ఇచ్చేసి.
ఓకే, గిఫ్ట్గా ఇచ్చారా మీకు?
అలా ఏం లేదు సార్, నేను బిజినెస్ చేసుకుంటా అంటే ఇచ్చేసాను.
ఓకే, సో దాన్ని బట్టి మీ హస్బెండ్ మిమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తారని అర్థమవుతుంది నాకు.
సపోర్ట్
రజిత గారు, ఈ HSW embroidery మిషన్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటి చెప్పండి?
సార్. ఇది మార్నింగ్ 6 o'clock వచ్చేసి నేను వర్క్ పెట్టేసి వెళ్ళిపోయినా కూడా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది సార్. తర్వాత నేను వెళ్ళిపోయి ఇంట్లో పని చేసేసుకుంటా. ఇంకా వేరే మిషన్లో అయితే అక్కడే ఉండి వర్క్ చేయాల్సింది వస్తుంది సార్, టైం వేస్ట్.
అవును
దీనికైతే టైం కూడా కలిసి వచ్చి మనం వేరే పని కూడా చేసుకోవచ్చు.
అవును. సో ఇది మీకు చాలా,
చాలా టైం సేవింగ్ కూడా సార్.
అవును. ఇప్పుడు వేరే మిషన్లు అయితే మన జీవితాంతం దాని దగ్గరే కూర్చొని అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కానీ HSW మిషన్తో అలా కాదు. మనం ఒక కమాండ్ ఇచ్చేసామంటే దానిపైన చేసుకుంటూ పోతుంది. ఈ లోపల మనం అన్ని పనులు ముగించుకొని రావచ్చు. రజిత గారు, మన HSW embroidery మిషన్కి ఒక టాప్ యాక్ట్రెస్ ప్రమోటర్ ఎవరు చెప్పండి?
చెప్పండి. అవును, రమ్యకృష్ణ గారు.
తెలుసా మీకు? చూసారా యాడ్?
చూసారు.
ఓకే, రమ్యకృష్ణ గారితో పాటు ఇంకొక యాక్టర్ కూడా చేశాడు, ఆయన గుర్తుపట్టలేదు మీరు?
మీరే సార్, ధీరజ్ గారు.
సూపర్ అండి. మీరండి అసలు నేను హింట్ ఇవ్వకుండా వెంటనే గుర్తుపట్టిన మొట్టమొదటి.
అన్ని వీడియోలు చూస్తూ ఉంటా సార్.
అవునా?
అవును
ఓకే, మన తపన్ గారి వీడియోస్ చూస్తూ ఉంటారా?
సార్. చూస్తుంటా సార్.
ఆయన ఎంత ఓపిక్గా వీడియోస్ చేస్తారంటే అండి, నిజంగా అసలు మా అందరికి ఇన్స్పిరేషన్ ఆయనేనండి.
అవును సార్.
అసలు ప్రతి వారం ఏదో కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటారు, కస్టమర్స్కి మంచి దానికి సంబంధించిన యాప్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
తపన్ గారి వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆయన చెప్పే విధానంలో మీరు విన్నారనుకోండి, ఈజీగా సాల్వ్ అయిపోతాయి.
అవును.
మీరు రీసెంట్గా చేసిన బెస్ట్ డిజైన్స్ ఏమైనా ఉంటే చూపిస్తారా?
మీ తల,
నా తలకాయ?
అదే మీ తల వెనకాల ఉన్నాయి సార్.
ఓహో, నా వెనకున్నాయా? అలా చెప్పరే, తిట్టారనుకున్నాను. ఓకే, ఇవేనా?
అవును సార్.
సూపర్ అండి. వావ్, సూపర్ అండి, అద్భుతంగా ఉన్నాయి అసలు. ఎంత బాగా చేశారండి, సూపర్. ఎంతసేపు పట్టింది మీకు డిజైన్ వేయడానికి?
ఇది 4 అవర్స్ పట్టింది.
అవునా? ఓకే. వావ్, ఈ డిజైన్ అయితే అద్భుతంగా ఉందండి, నాకు సూపర్గా నచ్చింది. ఎంతసేపు పట్టింది మీకు ఇది చేయడానికి?
ఇది ఒక 4, 4.5 అవర్ పట్టింది సార్. ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది.
4.5 అవర్స్ పట్టింది. ఓకే ఓకే, చూసారా ఎంత అద్భుతంగా ఉందో ఈ డిజైన్, చాలా బాగుంది. నాకైతే ఈ డిజైన్తో ఒక షర్ట్ కూడా కుట్టించుకోవాలని ఉంది. ఓకే, రజిత గారు, ఈ డిజైన్ మటుకు మార్వలెస్ ఉందండి అసలు. బాబా బాబా, అసలు లక్ష్మీదేవి గారు సూపర్ అండి. ఇంకే మీరు దేవతలు కూడా ఇలా ఇంప్రెస్ చేస్తున్నారు. ఇంకెందుకు రావు డబ్బులు మీకు చెప్పండి? నాకు తెలిసి మీకు ఒక 60-70 వేలు వస్తుండొచ్చు. మీరు ఎందుకు 34,000 అని చెప్పారు నాకు? మీరు ఎందుకు అలా ఫ్రీజ్ అయిపోయినారు? నన్ను ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ అనుకుంటున్నారా మీరు?
అలా ఏం లేదు సార్.
ఓకే, మీ హస్బెండ్ బిజినెస్ ఏంటి చెప్పండి?
కిరాణా సార్.
కిరాణా షాప్. ఓకే, బాగుందండి. ఆయన కిరాణా షాపు, మీరు HSW tailoring బాగానే సంపాదిస్తున్నారు ఇద్దరు అయితే.
అవును సార్. పర్లేదు సార్.
60-70 వేలు చెప్తే మీ ఓనర్, ఇంటి ఓనర్ రెంట్ పెంచుతారనే?
అమ్మో అదేం లేదు సార్.
అదేం లేదా?
లేదు సార్.
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఈ ఎంబ్రాయిడరీ రంగంలోకి కొత్తగా వచ్చే మహిళలకి మీరు మా HSW embroidery machine గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
HSW machine చాలా బాగుందండి, తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. ట్రైనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది మెథడ్. మన మొబైల్ వాడినట్టే సేమ్ ఉంటుంది సార్.
ఓకే,
ఎవరైనా యూజ్ చేయొచ్చు ఇంట్లో ఉండే మహిళలకి.
అవునండి, HSW embroidery machine is always the best machine. దాని వర్క్ చాలా very creative and unbelievable. Rajitha గారు, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హార్ట్ఫుల్ thanks అండి.
చెప్పండి. Okay sir.
మేము ఇంటర్వ్యూ అడగగానే ఎంతో మంచి మనసుతో ఉదయాన్నే 9 గంటలకే మాకు శ్రమ అనుకోకుండా మీరు షాప్ ఓపెన్ చేసి మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. మా HSW embroidery machine గురించి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Okay,
సో మీరు ఏదైతే మీకు ఒక గోల్ ఉంది కదా, మీ పిల్లల్ని ఫ్యామిలీని సంతోషంగా చూసుకోవాలని, అది ఖచ్చితంగా 100% మీరు నెరవేరుస్తారు. HSW support కూడా అందులో 100% మీకు ఉంటుంది. సో మా కంపెనీ తరపు నుంచి, నా తరపు నుంచి మీకు చిన్న గిఫ్ట్ అండి.
thank you sir.
Yes sir.
Sir, I'm with our clients sir. అటు చూపించు
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్.
नमस्कार सर, नमस्कार।
नमस्कार। HSW लेने के लिया सर, मैं भी काम अच्छा चल रहा है और मैंने भी 30 लाख 40, 30,000 40,000 पैसे भी आ रहे हैं, अच्छे है।
हाँ हाँ
और दिनेश सर एक गिफ्ट भी दिया, शुक्रिया सर।
దినేష్, నేను Sudheer sir.
Sudhir sir
हाँ हाँ।
एक गिफ्ट भी दिया, शुक्रिया sir.
Madam, you can.
Sir, that means our logo has been success.
నమస్తే sir.
Husband supports wife to be an independent.
Okay okay okay, thank you. Okay okay sir,
Very, very congratulations and thank you that you are our blissful customer.
thank you sir.
And sir, I hope that through our machine, you can fulfill all your dreams. All your dreams comes true in future.
Thank you sir.
Thank you sir.
Embroidery ప్రపంచంలో ఒక సంచలనం.
Dheeraj గారు అన్నీ ఒకటే కలర్స్ ఉన్నాయి.
నన్ను డైలాగ్ చెప్పలేరు ఈవిడ. అన్ని ఒకటే కలర్స్ ఉన్నాయండి.
అవును సార్.
ఈసారి వచ్చినప్పుడు కలర్ఫుల్ గిఫ్ట్ బాక్స్ తీసుకొస్తానండి. ప్రస్తుతానికి కంపెనీ వాళ్ళు అదే ఇచ్చారు. Thanks to Tapan గారు.
okay.
ఓకే, మీరు చూసుకుంటూ ఉండండి అవన్నీ.
Embroidery ప్రపంచంలో ఒక సంచలనం HSW embroidery machine and threads. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి HSW embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
ఎలాంటి క్రియేటివ్ వర్క్ అయినా చాలా ఈజీగా చేసేయొచ్చు.
అది కూడా చాలా తొందరగా, ఇంకా పర్ఫెక్ట్ గా. ఈ HSW embroidery machine వాడటం వల్ల మా వర్క్ షాప్ లో ఉన్న వర్కర్స్ అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం.
నిజంగా ఇన్ని ఏళ్లలో ఇంత క్రియేటివ్ అండ్ పర్ఫెక్ట్ వర్క్ నేను ఎప్పుడు చూడలేదు. HSW embroidery machine and threads, unbelievable.
Embroidery ప్రపంచంలో సంచలనం HSW embroidery machine and threads.